రాములు వారు అశ్వమేధ యాగాన్ని చేపడితే ఆ యొక్క అశ్వాన్ని లవకుశులు అనేవాళ్ళు ఆపటం జరిగింది. అక్కడ మనకి లక్ష్మణ రామ లవకుశ సంవాదం ఉంటుందండి. ఈ ఘట్టాన్ని మీకు నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మూర్ఖ బాలకులారా, ఎవరి అశ్వమును కట్టిపడి వేసినది? ఇది రావణ కుంభకర్ణాది రాక్షసాంతకుడైనటువంటి శ్రీరామచంద్రుల వారి యజ్ఞాది అశ్వము. ఎవరయ్యా శ్రీరామచంద్రుడు ధర్మమూర్తి? తండ్రి పంపుగనేగి తాటక పరిమార్చి తపసియాగముగా చే ధర్మమూర్తి. ఆడుదానిని చంపే అది ఏటి ధర్మంబు చెప్పుకొనుకొయినను సిగ్గులేదే. శివధను ఖండన అవలీలగావించి భుజబలశాలియా పుణ్యమూర్తి. పుచ్చిన విలుదుంప భుజబలం బగునయ్య డంబంబూలిక చాలు తగ్గవయ్యా. వరపరాక్రముడైనను వాలిని తెగజార్చి సూర్యనందను బ్రోచ శౌర్యధనుడు. చాటుమాటున దాగి శాకాచురును దుంచి శౌర్య లక్షణమిదా చాలునయ్యా. దశకంటు ధునుమాడి తమ్మునిగా పాడే కారుణ్యమూర్తి రాఘవిబుండు. గర్భవతిని సతిని కానల బోద్రోలే కఠినాత్ముడతనికి కరుణ గలదే. ఆ బాలురకు ధర్మ సూక్ష్మమే పగిది తెలియు, బాలురకు ధర్మ సూక్ష్మమే పగిది తెలియు. తప్పు తప్పు శ్రీరామునెదురింప తగదు మీకు. ఎర్ర గురివింద తన నలు పెరుగునట్లు చెప్పుచున్నావు నీరాము గొప్పలెల్ల. చాలు చాలింక ధర్మపానాలు మాని చేవగలదేని యుద్ధంబు సేయవయ్యా.
ఇంతటితో లక్ష్మణుడి యొక్క సంవాదం అయిపోద్ది. ఇప్పుడు రాములు వారు ఎంటర్ అవుతారు. చిరంజీవులారా, స్త్రీ బాల వృద్ధుల తెగవేయబూనుట పాడి కాదని వెనుకాడుచుంటే తాటక చంపుచో ఏటికి ధర్మంబు తలపలేదో చెప్పగలవటయ్యా. ముకుపచారని ముకుపచారని మునికుమారుల జంపకూడదంటునే గ్రొంకుచుంటే రిపులపై ఎవరైనా కృప వహింతురటయ్య గొంకు కాదది మీ జంకుగాని. చిన్ని పాపలు చిన్ని పాపలు కడసారి చెప్పుచుంటి తురగమును వీడి రణభూమి తొలగిపోండు. వారవమే కాదు మేము కూడా వదలమయ్యా, రణమో శరణమో చెప్పుమా రామచంద్ర. ఆ, ఆ, ధన్యవాదాలు.